కానీ ఇప్పుడు అలా కాదు, మారింది, రాజకీయం మారింది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎక్కడో కడప నుంచి మరి తెచ్చుకున్నారు. మరి కడప నుంచి ఇక్కడ సమస్యలు ఏం తెలుసు. నేను జెడ్పీ చైర్మన్ గా కారుమూరి నాగేశ్వరరావు గారు పనిచేస్తున్నప్పుడు నేను చిన్నోడిని అయినా కూడా ఆయనతో తిరిగేవాడిని, ఈ కొల్లేరు ప్రాంతాలు తిరిగేవాడిని, అటు పోలవరం తిరిగేవాడిని, అటు చింతలపూడి తిరిగేవాడిని, ఇవన్నీ తిరిగి మరి ఇక్కడ సమస్యలు ఏంటి, ఇక్కడ జీవన విధానం ఏంటి, ఇక్కడ ప్రజలేంటి, మన యాస, మన భాష, ఇవన్నీ నేను ఇక్కడ లోకల్. కానీ ఈరోజు కడప నుంచి తెచ్చుకున్నారు. ఏ మన పార్లమెంట్ నియోజకవర్గంలో బీసీ అభ్యర్థి దొరకలేదా? ఇంకెవరు ఎందుకు లేరు? ఎందుకంటే మన బీసీల్ని కేవలం ఓట్ బ్యాంక్ గా వాడుకున్నారు టీడీపీ వారు. వారి కింద తొక్కి పెట్టి ఉంచారు కానీ మన రాజకీయంగా ఎప్పుడు ఎదగనివ్వలేదు. అందుకే ఏలూరు పార్లమెంట్ లో దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మంది బీసీలు ఉంటే మనందులో ఒక్క క్యాండిడేట్ దొరకలేకపోయారు. మరి మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మన బీసీలకి పెద్దపీట వేసి ఎలా ప్రోత్సహిస్తున్నారు. అలానే ఈరోజు పథకాలు చూసుకుంటే నాడు నేడు కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, ఆసరా పథకం కానివ్వండి, ప్రతిదీ కూడా మన బీసీ సామాజిక వర్గాలకే ఎక్కువ డైరెక్ట్ గా అకౌంట్ లో పడి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అలానే అగ్రవర్ణ పేదలకి రెండు లక్షల కోట్ల పైన మరి డబ్బు డైరెక్ట్ గా ఒక బటన్ నొక్కి మన అకౌంట్ లో వేసి వేయడం జరిగింది. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మన అకౌంట్లో ఎందుకు వేస్తున్నారంటే మన జీవన ప్రమాణాలు మారడానికి. మనం ఎప్పుడైతే ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతామో, ఆర్థికంగా ఎదుగుతామో, ఎవరి దగ్గర చేయి చాచకుండా నిలబడతామో, అప్పుడే మన ఆత్మగౌరవం కానీ, మన పిల్లల్ని బాగా చదివించుకుంటే రేపొద్దున వారు ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక గవర్నమెంట్ ఎంప్లాయో, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎక్కడైనా జాబ్ వస్తే రేపు మన జీవితాలు మారుతాయి. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ ని డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టి మన పిల్లల కోసం, మరి మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పిల్లల కోసం ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తున్నారు.